నెలలు పెరిగే కొద్దీ ప్రెగ్నెన్సీలో చాలా ఇబ్బంది అయితే ఉంటుంది. కానీ ఆ ఇబ్బందులన్నీ తట్టుకుంటేనే కదా తల్లి అవుతుంది. ఎన్ని ఇబ్బందులు అన్నా కూడా అమ్మ అవ్వగానే ఆ బాధలన్నీ మర్చిపోతాం. అది అమ్మ ప్రత్యేకత. నా కోసం అయితే తయారు చేసిన క్యారెట్ హల్వా అయితే రెడీ అయింది.
టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. ఇప్పుడే బౌల్లోకి అయితే వేస్తుంది అనమాట లత. ఎక్సలెంట్గా ఉండే క్యారెట్ హల్వా ఎప్పుడెప్పుడు తినాలని చాలాసేపటి నుంచి అయితే వెయిట్ చేస్తున్నాము. ఎందుకంటే చాలా డేస్ తర్వాత మేము ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న హల్వా అండి ఇది. హ్యాపీ మూమెంట్లో అయితే హల్వా అయితే చేసుకుంటున్నాం అనమాట. చేసుకున్నాం చేసుకుంటున్నాం కాదు, అది చేసినప్పుడు అయితే బ్లాగ్ అయితే తీయలేకపోయినా నేను. ఆ మూత పెట్టేసి అబ్బా, ఆ స్పూన్లు కావాలి కదా.
తీస్తాను.
సూపర్ ఉంటుందండి హల్వా మాత్రం. చూడండి,
లోతు పెట్టాలన్నా సరిపోయిందా?
సరిపోయింది సరిపోయింది. ఇంతకంటే ఏముంటుందబ్బా హల్వా.
పెద్ద ప్లేట్లో పెట్టానా?
పెద్ద ప్లేట్లోనా? ఆడికి పోతే పెద్ద ప్లేట్ తీసుకొని పోయినామనుకో ఇక పెద్ద అల్లరల్లరి అవుతుంది. ఆడ బౌల్ తీసుకొని పోదాం లేబ్బా, ప్లేట్లు అయితే కొట్టుకుంటారు మళ్ళా. అబ్బా, మా మమ్మీ నేనైతే హల్వా తింటామండి. ఓ బొమ్మని ఇద్దరికి, మీరిద్దరు ఎట్లా తింటారో తినండి. మరి నీ హల్వా
తెచ్చుకుంటా. మూడు ఎట్లా కావాలా?
ముందైతే మా మమ్మీకి కొంచెం పెడతా అండి, కొంచెం పెట్టు చేతితోటి. ఆను బాగుందా? ఇప్పుడు ఇంట్రడక్షన్ అండి, రెడీయా? హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నామండి. ఈరోజు మా ఇంట్లో ఒక హ్యాపీ మూమెంట్ అనమాట. ఎందుకంటే లతకు ఫోర్త్ మంత్ పడ్డా హ్యాపీ మూమెంట్లో అయితే సెలబ్రేషన్ లాగా చిన్నగా చేసుకుంటున్నాం. ఎందుకంటే ఎందుకంటే ప్రెగ్నెంట్ టైం అంటేనే ఇది ఒక మంచి హ్యాపీ మూమెంట్ అనమాట. ఎందుకంటే మన ఇంట్లోకి ఒక బంగారమ్మనో, ఒక బంగారయ్యనో, ఒక బుజ్జి కన్నయ్యనో, బుజ్జి గోపికమ్మనో రాబోయే ముందు ఇట్లాంటి తీపి తీపి చేసుకొని తింటే హ్యాపీగా ఉంటుంది. కాబట్టి చిన్నగా సింపుల్గా lachakka టీవీలోకి అయితే బ్లాగ్ అయితే చేసి పెడుతున్నా అండి. ఎందుకంటే చాలా వెనుకబడిపోయినాం lachakka టీవీలో బ్లాగ్స్ పెట్టక చాలా రోజు అయింది కాబట్టి. అందులో మా మమ్మీ అయితే ముందు ప్లేస్ అయితే ఆక్రమించేసింది అనమాట lachakka టీవీలో.
నీకేనా?
తీసుకుంటున్నా అండి.
హల్వా మాత్రం సూపర్ ఉంది. నేనైతే ఫస్ట్ టైం తింటాను,
సూపర్ ఉంది. నేను ఎక్కడ పడతావు?
నచ్చిందా? అంటే ఇంతవరకు హల్వా తినలేదా?
ఎప్పుడు తినలే.
అవునా? కాకపోతే ఇందులో నెయ్యి తక్కువ వేసినాము క్యారెట్ హల్వాలో. నెయ్యి తక్కువ, చక్కెర కూడా తక్కువ ఉంది చూసినన్నా.
సరిపోయింది చక్రం.
చక్కెర లిమిట్గా వేసుకుంటేనే బాగుంటుందండి, లేకపోతే ఎక్కువ వేసుకుంటే మాత్రము తినలేం, వెగటుగా ఉంటుంది.
తినలేం మరి.
ఏదేదో చేసుకోవడం కంటే క్యారెట్ తీసుకొచ్చి అట్లా తురిమేసి ఇట్లా పొయ్యి మీద వేసి కొంచెం నూ కొంచెం నెయ్యి వేసి అందులో కొంచెం చక్కెర, కొంచెం పాలు వేసి ఇలాచి పొడి వేసినా వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నెయ్యి మాత్రం క్వాలిటీ నెయ్యి ఉంటేనే బాగుంటుందండి.
నీకు స్పూన్ వద్దులేయ్యా.
మా మమ్మీ అయితే సైలెంట్గా ఉండదండి తినేటప్పుడు. ఇప్పుడు చూడండి ఎంత సైలెంట్గా ఉందా.
బాగుందా?
బాగుందా? బా కొరికిరావు మమ్మీ. చాలా బాగుందండి. మేమేమో అనుకున్నాం కానీ అంటే ఎప్పుడైనా కూడా బాగుంటుంది. కాకపోతే ఇప్పుడు ఎట్లా కుదురుతుందో ఏమో అని కంగారు కంగారుగా అయితే చేసినాం. చాలా అంటే చాలా బాగుంది. కొద్ది కొద్దిగానే పెట్టించాను, అంతంత కూడా కాదు. ఇదిగో ఇంత రవ్వ రవ్వ అంతంత పెడితే ఒకవేళ తట్టుకున్నట్టయితే. లత చేసేటప్పుడు ఏమనిందంటే, అదంతా ఎందుకు స్వామి, ఏం చేసుకుంటాం స్వామి, నేనైతే తినను అని. నువ్వు తినవా అంటే మేము తినమా, అంతా కలిపితే అర్ధ కేజీ క్యారెట్ చేస్తే ఇంత ముద్ద అవుతుంది అబ్బాయి, ఎంత అవుతుంది అంటే అవునా అని. చేసిన తర్వాత మూడు బౌల్ అయినాయి.
నిజం అదంతా తురుముతుంటే దాని నిండాక అయింది. నేను అంత తప్ప.
ముందు ఆ గోళం నిండా అయింది కదా, గోళానికి సగం భాగానికి ఎక్కువనే అయింది అనమాట, దండిగా అవుతుంది అని అనుకున్నది. ఇప్పుడు మళ్ళీ కొద్దిగానే ఉంది చూడు బౌల్లో. మమ్మ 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 ఇక వీడైతే మొత్తం తులవే.
వద్దా? వద్దురా ఇట్రా.
మీరైతే కెమెరా దగ్గర పోకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీది, మాకు సంబంధమే లేదు.
ఎవరిది?
వాడిని వాడి అల్లరి ఎక్కువ ఉంటుందండి. మా మమ్మీ ఎంత అల్లరి చేస్తుందో అంత వినయంగా మాత్రం ఉంటుంది అనమాట. చూడండి వాడు అస్సలు ఉండడు. ఏం రా తినుకుంటే సైలెంట్గా ఉండొచ్చు కదా రేతాంశు, అట్లా తినుకుంటే సైలెంట్గా ఉండాలి. వాడిని దండి దండిగా పెట్టినట్టున్నావు, మొహం కొట్టింది. మమ్మీకి చూడు, నేను కొద్ది కొద్దిగా పెడుతున్నా, నిదానంగా తింటుంది మా అమ్మ. బాగుందా మమ్మీ?
నచ్చిందా?
కూర్చో కూర్చో మమ్మీ, కూర్చో తల్లి.
దిగుతాదంట దిగు.
నువ్వు దిగి ఆడికి పోతావు మమ్మ. బాగుందా? బాగుందా?
సూపరు సూపర్ సూపర్ బాగుంది.
చాలా అంటే చాలా బాగుంది ఉంటుంది.
పెద్దనాన్న. దాంట్లో పెట్టు.
రా మమ్మీ దా దా కెమెరా దగ్గర మళ్ళీ వదువు అని. ఆ పెట్టుకో ఆ పెట్టుకో ఆ పెట్టుకో, దా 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 ఆ పెట్టుకుంది దా. మా బంగారు తల్లి మాత్రం ఏళ్ళు కొరుకుతుండండి ఈ మధ్య.
పండ్లు వచ్చినాయి, పైన నాలుగు పండ్లు వచ్చినాయి, కింద నాలుగు పండ్లు వచ్చినాయి.
మా యథాశకి అయితే కింద ఒక్కటి వస్తుంది, పైన రెండు వచ్చినాయి కదా,
మధ్యలో మమ్మీకి దవడ పనులు కూడా వచ్చినాయి.
దవడ పనులు కూడా వచ్చినాయి.
ఈ ఈ అదే
చెప్పొద్దని
ఆ పెట్టుకో ఆ పెట్టుకో దా ఇంగో.
అబ్బా
పెద్ద పెట్టు.
అబ్బా అల్లరి ఎక్కువైపోయిందండి ఈరోజు బ్లాగ్ తీసి.
అల్లరైనా కానీ చాలా హ్యాపీగా ఉంది వీళ్ళతో.
ఎందుకంటే అసలు టైం ఉండట్లేదు ఒకటి. ఇంకొకటి ఏంటంటే ఎంత బిజీగా ఉంటున్నామంటే అంత బిజీగా ఉంటున్నాం, ఎప్పుడు ఏదో ఒక పని అన్నమాట.
మేము పొద్దున టిఫిన్ పన్నెండు గంటలకు తింటున్నాం.
మొత్తం క్లీనింగ్ చేయడము, శుభ్రం చేసుకోవడము, పిండడము, ఆరేయడము, ఎండడము, తీసుకురావడము, వేయడము, మళ్ళీ క్లీన్ చేయడము, మళ్ళీ తినిపించడము, మూతులు తుడచడం, ముక్కలు తుడచడం, మళ్ళీ స్నాక్ లాగా తినిపించడం, మూతులు తుడచడం, ముక్కలు తుడచడం, అట్లనే ఒక రోజంతా అయిపోతుంది అనమాట మాకు.
వాళ్ళకు వండడం, తినిపించడం
అసలు రోజు ఎట్లా గడుస్తుందో కూడా తెలుస్తలేదు. ఇంకొకటి ఏంటంటే ఇల్లు తుడిచి తుడిచి అంటే వాళ్ళు టాయిలెట్ చేసినప్పుడైనా బాత్రూమ్ పోయినప్పుడైనా అట్లా కొంచెం ఇబ్బందిగా ఉంటానే ఉంటుంది. కానీ అది కూడా ఒక హ్యాపీనెస్సే.
చాలా హ్యాపీగా ఉంది. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది.
ఎందుకంటే అప్పుడు మేము ముగ్గురం ఉన్నప్పుడు అంత హ్యాపీనెస్ లేదు, కొద్దిగా ఉంది, కానీ ఇప్పుడు ఎక్కువ ఉంది. అట్లానే కోపం ఉంటుందండి, మళ్ళీ అనుకోవద్దు మీరు ఓవర్ యాక్షన్గా మాట్లాడుతున్నారని మాత్రం అనుకోకూడదు. ఎందుకంటే పిల్ల పిల్లలు
మేము అరుస్తాం పిల్లలను, అంటే మరీ ఎక్కువ కాదు, పొలవ చేస్తారు.
అల్లరి చేస్తారు కాబట్టి అరుస్తాము అంతే. అందరి ఇళ్ళలో అంతే కదా, అరవడము నార్మల్గానే ఉంటాయి పిల్లలు.
అరిస్తే మా మమ్మీ గారు రమ్మంటే వస్తారు దగ్గరికి. వీడు కాన్స్ గాడు అయితే రానే రాడు.
ఇంకోటి ఏంటంటే అలిగి ఎక్కడికో మూలకెళ్ళి నిలబడి ఏడుస్తుందండి బాబు ఈ మధ్య కొత్తగా.
ఆ మూలకు పోయి ఎడతా నిలబడ పోయి ఎత్తుకొచ్చుకోవాలి మేమే.
మా మమ్మీ కొంచెము స్టైల్ మార్చింది అనమాట. చూడండి ఇప్పుడు మళ్ళా దిగుతుంది. అబ్బా ఓ మమ్మీ
ఓనైనా యాడికి నైనా ఇట్లా దిగుతున్నావు?
వాడు కూడా తింటాడేమో, వానికి కూడా పెట్టు.
పెడతానబ్బా, ఇగో పెద్దడు ఆ కొరికినట్టు చేస్తుంది యాక్షన్. తిను బా, తినబుద్ధి అవుతలేదా?
తినేస్తాను.
ఎందుకంటే తనకు క్వాంటిటీ కంటే కొంచెం ఎక్కువ తింటే కూడా వామిటింగ్ వచ్చినట్టుగా, ఎక్కువ తినలేరు కదా ప్రెగ్నెన్సీ ఉండేవాళ్ళు.
దాంచుకో
తినాలి తినాలి అనిపిస్తుందంట, కొంచెం తినగానే వామిటింగ్ వచ్చేస్తుంది. ఆ నోరంతా టేస్ట్ సరిగ్గా ఉండట్లేదంట, నోరంతా సవ సవంగా ఉంటుందని చెప్తుంది.
ఆ పెట్టు.
ఏమవుతాడు
ఫస్ట్ ప్రెగ్నెన్సీ అప్పుడు ఇట్లా లేదు.
మమ్మీ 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 ఓ మమ్మీ చూడు, పెదనాయన చూడు, బాయ్.
మమ్మ వద్దు వద్దు, దా దా ఆ పెట్టుకో, దా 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 ఆ పెట్టుకుంది దా. ఓ మమ్మీ మళ్ళా కింద పడిందంటే అది నలభై వేలు
ఆ పెట్టుకో నాయనా, పెట్టుకో.
వద్దండి. ఆ పెట్టుకో మమ్మ, అయిపో తిను బా.
వద్దు చాలు.
నోరు చేస్తున్నాడు.
ఏడ తెరిచినాడు, అక్కడికి ఎక్కడికో వంగుతున్నాడు.
మరి లెంత్గా కాదండి. ఈరోజు అయితే మేము ఇట్లా క్యారెట్ హల్వా చేసుకొని తింటున్నాము, హ్యాపీగా ఉన్నాము. మా ప్రతి ఒక్కటి హ్యాపీనెస్ మీతోటే పంచుకున్నామని ఈ వీడియో అయితే చేస్తున్నామని చాలా సంతోషంగా ఉంది. అది కూడా మా హెలెన్ తోటి హెతాన్స్ తోటి మళ్ళా పుట్టబోయే బుజ్జి కన్నయ్యనో గోపికమ్మనో వాళ్ళు కూడా అన్ని వింటుంటారని నేనైతే అనుకుంటున్నా.
మళ్ళీ ఒక కన్నయ్య గోపమ్మ
ఎవరు పుట్టినా మాకు సంతోషమే అండి. ఆడపిల్లలే పుట్టాలి, మగపిల్లలే పుట్టాలని మాకు అట్లా కండిషన్స్ ఏం లేవన్నమాట.
ఇద్దరు కొడితే ఇంకా హ్యాపీ.
ఎవరు పుట్టినా మాకు సంతోషమే. అమ్మా
నేనేమనలే, పిల్లనే వెనక్కి పోయి నవ్వుతాంది.
సులభ చేస్తే దెబ్బలు పడతాయి మమ్మీ, కెమెరా పగులుతుంది మమ్మీ. అల్లరి ఎక్కువ అయిపోయిందండి హెలెన్ అల్లరి.
హాయ్ చెప్పినావా మమ్మీ నువ్వు?
హాయ్ చెప్పినావా? అక్కడ అక్కడ చెప్పాలి హాయ్.
నువ్వు చెప్పిన హాయ్ చెప్పేదాన్ని హాయ్ చెప్పేదాన్ని చక్కగా చెప్తాను, నువ్వు చెప్పు.
హాయ్ చెప్పు మమ్మీ. అదే వాడేందో ఇల్లు తుడుతున్నావా నాయనా ప్రజెంట్? మా హెలెన్ చూడండి, హాయ్ చెప్పినావా అనగానే హాయ్ చెప్పు. తింటావా మమ్మ?
దా ఇక్కడికి కూర్చుందా,
వాడు తినడంట. దా మమ్మీ రా, దా
యథాంశుడు
దా దా దా, వద్దు మమ్మీ, దా దా, ఇగో ఆ పెట్టుకో, ఆ పెట్టుకో,
దా ఇట్రా రామా.
దా దగ్గర రా, ఆ పెట్టుకుంది. ఇది పట్టుకోబ్బా. లేదు లేదు
నీళ్ళ గుడ్డి ఇమ్మంటావా?
ఓ
వద్దులే, ఆ పెట్టుకో, ఆ పెట్టుకో, ఇగో.
మాకు ఇంట్లో ఎప్పుడు సతాయింపు యథాంశుడే, హెలంది ఏమి ఉండదు.
హెలెన్ది ఏమి ఉండదు, అంత అల్లరి చేయదు హెలెన్.
ఆమెకు ఆకలైనా నీళ్ళు కావాలని అప్పుడు ఏడుస్తుంది, అంతవరకు ఏడవదు. యథాంశ పెట్టిగానే ఎవరు నిలబడుకొని ఉండకూడదు, ఎత్తుకోవాలి, ఎవరు బయటికి పోకూడదు, గుమ్మం దాటి ఏడుస్తాడు.
ఎత్తుకోవాలి ఎవరైనా కానీ. హెలెన్ వద్దు మమ్మీ, దా దా, వద్దు వద్దు తల్లిరా, రా తల్లిరా, మనం బాయ్ చెప్దాం.
ఈ రోజు కొత్తగా బండిలో పోతుంటే ఏడుస్తున్నాడు.
ఇది అండి మా బ్లాగ్ అయితే. మాకైతే చాలా సంతోషంగా ఉందండి.
సంతోషంగా అయితే ఉంది.
మరిన్ని మంచి మంచి వీడియోస్తో మేము ముందరికైతే వస్తూనే ఉంటామండి. మరి ఉంటాం, bye bye చెప్పు mummy.
Bye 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 ఎప్పుడైనా నువ్వు.
Helen bye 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 bye.